Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనకు నిన్న TSPSC నుంచి గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి మన ఛానల్ ద్వారా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి డిస్టిక్ వైజ్గా ర్యాంక్స్ కావచ్చు, అదేవిధంగా మార్క్స్ ఏ విధంగా వచ్చాయనేటువంటిది ఆ ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనం చేయడం జరిగింది. సో ఏ జిల్లాలో ఏ విధంగా ర్యాంక్స్ ఉన్నాయి అండ్ ఏ విధంగా మార్క్స్ ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మన టీం, మన S J tutorial team eight hours కూర్చొని, అంటే నైట్ అంతా కూర్చొని ఆ లిస్టును ఏదైతే ఆ పీడిఎఫ్ను ఎక్సెల్ ఫార్మాట్లోకి చేంజ్ చేసి ఈ వర్క్ అంతా చేయడం జరిగింది. దాదాపుగా ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ మన టీం అంతా కూర్చొని వర్క్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు మా కష్టాన్ని గుర్తించి మీరు వీడియోని అయితే లైక్ చేసి సో ఒక ఐదుగురికి మినిమం మీకు ఉన్నటువంటి వాట్సాప్ ఐదు గ్రూప్లలో దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటికే రకరకాల ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాం. సో మీ నుంచి మాకు సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నేను వన్ బై వన్ మీకు క్లియర్గా మేము దీన్ని ఏ విధంగా తీసుకున్నాం అని చెప్పేసి ఫస్ట్ కొన్ని రూల్స్ అనేది చెప్తాను, మేము ఎట్లా ఫాలో అనేటువంటి రూల్స్ చెప్తాను. సో వాటిని విన్న తర్వాత మీ యొక్క ర్యాంక్స్ కావచ్చు, మీ యొక్క మార్క్స్ మీ మీ డిస్టిక్ వైజ్గా మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో నిదానంగా నేను ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో రూల్స్ అనేది చెప్తాను. సో వాటిని మీరు ఫాలో కండి. తర్వాత వీటన్నిటికి సంబంధించిన పీడిఎఫ్స్ అనేటువంటివి నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. ఆ టెలిగ్రామ్ యొక్క లింక్ అనేటువంటిది మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. సో దాంట్లో జాయిన్ అయినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్, ఈ పీడిఎఫ్స్ అనేటువంటిది నేను with in one to two అవర్స్లో వన్ బై వన్ డిస్టిక్ వైజ్గా దాంట్లో షేర్ చేస్తుంటాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. ఒకవేళ మీకు ఆ లింక్ ఓపెన్ కాకుంటే ఎస్జే ట్యూటోరియల్ అఫీషియల్ అని కనుక మీరు మన టెలిగ్రామ్కి వెళ్ళి సెర్చ్లో కనుక కొట్టినట్లయితే గ్రీన్ కలర్ లోగోతోటి మన ఛానల్ వస్తుంది, దాంట్లో జాయిన్ కండి. ఎస్జే ట్యూటోరియల్ అఫీషియల్లోనే జాయిన్ కండి. కొంతమంది మన ఛానల్ నేమ్ తోటి ఫేక్ ఛానల్ కూడా క్రియేట్ చేస్తున్నారు ఇది టెలిగ్రామ్లో, చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని దాంట్లో జాయిన్ అయినటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది సో దీనికి సంబంధించి మొదటగా నేను కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తాను. మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కనబడుతున్నటువంటిది ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మేము ఫస్ట్ ఇరవై వేల ర్యాంక్స్ను మాత్రమే తీసుకున్నాం. ఓకేనా, ఫస్ట్ ఇరవై వేల ర్యాంక్స్లో ఉన్నటువంటి వాటిని మేము ఈ విధంగా చేయడం జరిగింది. అది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఎనిమిది వేల జాబ్స్ ఉన్నాయి కనుక సో మాక్సిమం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ర్యాంక్స్ ఉన్న వాళ్ళకు జాబ్ రావచ్చు అనేటువంటి కోణంతో ఫస్ట్ వీడియోని ఈ విధంగా అందిస్తున్నాం. సో తర్వాత మిగతా ఇరవై వేల పైన ఉన్నటువంటి ర్యాంక్స్ సంబంధించి కూడా నేను మరొక వీడియోలో మీకు అండ్ పీడిఎఫ్స్ ఫార్మాట్ వీడియో కాకుండా కూడా ఆ పీడిఎఫ్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ తీసినటువంటి ఈ ర్యాంక్స్ అనేటువంటి ఈ ముప్పై మూడు జిల్లాల ర్యాంక్స్ అనేటువంటివి ఇరవై వేలకు అక్కడ ట్వంటీ కే ర్యాంక్స్ ఉన్నటువంటి, సో అది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను, మొత్తం మనం లిస్టు తీసుకోలేదు, ఫస్ట్ ఇరవై వేల ర్యాంక్స్ వచ్చినటువంటి మెంబర్స్ యొక్క లిస్టును మాత్రమే ఇక్కడ తీసుకున్నాం. సో ఇది ఫస్ట్ రూల్, అది గుర్తుంచుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇది మీకు ఎట్లా అంటే మీ యొక్క ర్యాంక్ అనేటువంటిది మీ డిస్టిక్లో ఏ పొజిషన్లో ఉంది అనేది మీకు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇదే ఫైనల్ కాదు, ఇది ఒక మీకు అర్థం కావడం కోసం, మీకు ఒక యూస్ఫుల్ ఉండడం కోసం చేస్తున్నటువంటిది. మనకు ప్రభుత్వం ఇచ్చేదే ఫైనల్, అది మీరు అర్థం చేసుకోండి. సో అదేవిధంగా మేము ఓవర్ నైట్ ఈ వర్క్ అంతా చేసాం కనుక ఇక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఉండవచ్చు. సో అది కూడా అబ్జర్వ్ చేయండి. ఎక్కడైనా కొంతమంది ర్యాంక్స్ రాకపోవడం కావచ్చు, ఇటువంటిది ఏమైనా ఉంటే క్షమించండి, ఎందుకంటే ఒకటే నైట్లో మనకి వర్క్ అందించాలి అనే ఉద్దేశంతో చేశాం కనుక ఇక్కడెక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే దాన్ని మీరు గమనించగలరని చెప్పేసి మేము స్టార్టింగ్లోనే చెప్తున్నాం. సో ఇరవై వేల ర్యాంక్స్ను మొదటగా తీసుకొని ఇవి అయితే మేము ఇస్తున్నాం. దీనిలో మీకు డిస్టిక్ వైజ్గా, కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎంతమంది ఉన్నారు ఇరవై వేల మందిలో అనేది ఉపయోగపడుతుంది. అక్కడ మీకు ఏంటంటే మీ ఆ డిస్టిక్ వైజ్లో మీ ర్యాంక్ అనేది ఎక్కడ ఉందనేది కూడా మీకు తెలుస్తుంది కనుక ప్రతి జిల్లాలో ఇరవై వేలకు సంబంధించి మీది ఎక్కడ ఉందనేది తెలుస్తుంది దీని ద్వారా. సో ఇది దీనికి సంబంధించినటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూద్దాం. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మీరు చూసినట్లయితే, సో ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి టోటల్గా ఫస్ట్ ఇరవై వేల ర్యాంకులో మూడు వందల యాభై ఆరు మంది ఉన్నారు. ఇక్కడ మీరు చూడండి, సో మూడు వందల యాభై ఆరు మంది ఉన్నారు. సో ఇక్కడ B C A, B C B, B C C, B C D, B C E and O C, S C, S T category వైజ్గా దానిలో ఫీమేల్ అండ్ అదేవిధంగా మేల్ ఎంతమంది ఉన్నారని చెప్పేసి ప్రతి జిల్లాకు సంబంధించి మేము ఈ విధంగా ఇచ్చాం. సో ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇక్కడ మొత్తం మూడు వందల యాభై ఆరు మంది ఉన్నారు కదా, ఈ మూడు వందల యాభై ఆరు మందికి సంబంధించిన పీడిఎఫ్ కూడా చేస్తాం. అది కూడా మీకు ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూస్తాను, అవి మీకు టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. ఈ మూడు వందల యాభై ఆరు మంది ఇక్కడ మీకు ఆ మూడు వందల యాభై ఆరు మంది ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారనేది కూడా పీడిఎఫ్ చేయడం జరిగింది. అది ఇరవై వేల లోపు ఉన్నటువంటి మెంబర్స్ అనమాట. అంటే ఇక్కడ మన ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే బీసీఏ కేటగిరీ ఇరవై వేల మంది, ఇక్కడ మనకేంటిది ఫీమేల్ వచ్చేసి నలుగురు ఉన్నారని ఇక్కడ మీరు చూడవచ్చు. తర్వాత మేల్ వచ్చేసి ఇరవై నాలుగు మంది ఉన్నారు. అదేవిధంగా బీసీబీ కేటగిరీలో ఫీమేల్ పంతొమ్మిది మంది ఉన్నారు. అదేవిధంగా మేల్ వచ్చేసి అరవై ఏడు మంది ఉన్నారు. బీసీసీ కేటగిరీలో కనుక చూసినట్లయితే ఇక్కడ ఎవరు లేరు ఫీమేల్ అండ్ మేల్ ఇద్దరు ఉన్నారు. అండ్ ఫీమేల్ బీసీడీలో కనుక చూసినట్టయితే ఇరవై మంది ఉన్నారు, మేల్ ఎయిటీ సిక్స్. తర్వాత బీసీఈలో వన్ అండ్ నైన్, ఓసీలో seven and thirty four members ఉన్నారు. అండ్ ఎస్సీ కేటగిరీలో thirty nine thirty eight, S T కేటగిరీలో ten and twenty two members ఉండడం జరిగిందంట. ఇట్లా మొత్తం మూడు వందల యాభై ఆరు మందికి సంబంధించినటువంటి ఆ లిస్టు కూడా మీకు ఒకసారి నేను చూస్తాను, ఆ పీడిఎఫ్ కూడా చూస్తాను. ఇది ఫస్ట్ ఇరవై వేల మందిలో ఉన్నటువంటి ర్యాంక్స్ అన్నమాట. సో దీనిలో మీ పొజిషన్ ఎక్కడ ఉందనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ పీడిఎఫ్ కూడా నేను మీకు ఒకసారి స్క్రీన్ పైన చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇట్లా మనకు ఫస్ట్ ఇక్కడ ఈ ఫస్ట్ పేజ్లో ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ వీటిని కూడా చూపించేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ వర్క్ మీకు ఆల్రెడీ నేను చెప్పాను, చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొచ్చాం కనుక సో కంపల్సరీ లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్టయితే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఆ మూడు వందల యాభై ఆరు మంది యొక్క పీడిఎఫ్ ఇది, ఓకేనా. సో ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారని మీరు ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్ ఏంటంటే, సో ఫస్ట్ ఇక్కడ థర్డ్ ర్యాంక్ వ్యక్తి ఉన్నాడు ఈ జిల్లాలో. థర్డ్ ర్యాంక్ వ్యక్తి అతని యొక్క హాల్ టికెట్, అతనికి వచ్చినటువంటి మార్కులు రెండు వందల పదిహేడు పాయింట్ రెండు రెండు ఆరు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఆ మేల్ జెండర్ వచ్చేసి మేల్, బీసీడీ క్యాండిడేట్. సో ఇక్కడ రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, ఇంకా అదర్ అతనికి ఏమైనా రిజర్వేషన్స్ వర్తిస్తాయని చెప్పేసి ఉంది. స్పోర్ట్స్ కోటా ఉంటే స్పోర్ట్, ఆదిలాబాద్ జిల్లా. సో ఇట్లా మీరు నెక్స్ట్ ర్యాంక్ రెండు వందల ఇరవై ఎనిమిదికి వెళ్ళింది, తర్వాత రెండు వందల డెబ్బై ఒకటికి వెళ్ళింది, రెండు వందల ఎనభై ఐదుకి వెళ్ళింది, మూడు వందల పదమూడు. ఇట్లా మీరు మొత్తం ఆ మూడు వందల ఎనభై ఆరు యాభై ఆరు మందికి సంబంధించి వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, దీంట్లో మీరు ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. సార్ మాకు మరి జాబ్ వస్తుందా లేదా అనేది మాకు ఎట్లా తెలుస్తుంది సార్ అని చెప్పేసి మీకు ఒక డౌట్ ఉంటుంది అనమాట. అయితే మనకు నోటిఫికేషన్లో మీరు అబ్జర్వ్ చేయాల్సిందంటే మనకు బ్రేకప్ వేకెన్సీస్ ఇచ్చిండు. అక్కడ మీ మీ జిల్లాకు సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆల్రెడీ నేను మనకు కట్ ఆఫ్ వీడియో చేసేటప్పుడు దాని గురించి మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మీరు ఒకసారి వేకెన్సీస్ కనుక చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మీకు ఆ బ్రేకప్ వేకెన్సీ సంబంధించిన లిస్టు కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు నోటిఫికేషన్ నుంచి కూడా పొందవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసినట్లయితే ఈ బ్రేకప్ వేకెన్సీస్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఈ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి నూట యాభై నాలుగు నూట ఎనభై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. సో దాని ప్రకారం అది ఏంటంటే మనకు హారిజెంటల్ రిజర్వ్ మొత్తం టోటల్ వేకెన్సీస్. అయితే ఇప్పుడు హారిజెంటల్ రిజర్వేషన్ కూడా ఇచ్చారు. అయితే ఈ టోటల్ వేకెన్సీస్లో మనకు అంతకుముందు ఎట్లుండే అంటే ఉమెన్ వచ్చేసి ఉమెన్ వచ్చేసి నూట పది వేకెన్సీస్ ఉండే, జనరల్ కేటగిరీలో డెబ్బై నాలుగు వేకెన్సీస్ ఉండే, అంటే డెబ్బై నాలుగు అండ్ నూట పది. ఇక్కడ ఒకటి క్లియర్గా అర్థం చేసుకోండి, ఈ వేకెన్సీస్ అనేటువంటి ఇప్పుడు మారుతాయి అన్నమాట. ఇది ఉమెన్కు ఉన్నటువంటి పోస్టులు ఏదైతే నూట పది ఉన్నాయో ఇవి కొంచెం తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేయాలని మన కోర్టు తీర్పిచ్చింది కనుక. సో ఇప్పుడు డెబ్బై నాలుగు నూట పది యాడ్ చేసి, అంటే ఈ మొత్తం వేకెన్సీస్ యాడ్ చేసి దాంట్లోకి వెళ్ళి థర్టీ త్రీ పర్సెంట్ తీస్తారు కనుక, అంటే ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ కొన్ని పోస్టులు పెరుగుతాయి, ఫీమేల్ కొన్ని తగ్గుతాయి. సో అది దానికి సంబంధించి కూడా మీకు నేను సపరేట్ వీడియో కావాలి అనుకుంటే నేను మళ్ళీ ఒక వీడియోలో ఆ బ్రేకప్ వేకెన్సీ సంబంధించి అయితే చేస్తాను. ఇప్పుడు ఈ నూట ఎనభై నాలుగు వేకెన్సీస్లో మీ పొజిషన్ అనేది మీ కేటగిరీ వైజ్గా ఎక్కడ ఉంటుందో దీని ద్వారా మీరు అంటే మీకు ఏ ర్యాంక్ వస్తుంది, మీకు జాబ్ వస్తుందా లేదా అనేది మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఇది మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మీరు ఇక్కడ మూడు వందల ఎనభై ఆరు మందికి సంబంధించినటువంటి ర్యాంక్స్ అండ్ అదేవిధంగా వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్, వాళ్ళ యొక్క మార్క్స్. ఇక్కడ మూడు వందల ఎనభై ఆరు మంది అనేది ఎక్కడ కట్ అయింది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ లెస్సే ఉంది అనుకోండి, అంటే ఇరవై వేల మంది, ఇది ఇరవై వేల మందిలో మనం చూసినట్లయితే నూట యాభై ఒక్క మార్క్స్ దగ్గర ఆగిపోవడం జరిగింది అనమాట. ఓకేనా, ఇది టోటల్గా ట్వంటీ థౌసండ్ సంబంధించి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ మరొక జిల్లాకు సంబంధించి చూద్దాం. కొంచెం ఫాస్ట్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ డిస్టిక్ కనుక మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ సెకండ్ జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే భద్రాద్రి కొత్తగూడెంలో ఫస్ట్ ఇరవై ఐదు ఇరవై వేల ర్యాంకులో నాలుగు వందల నలభై ఐదు మంది ఉన్నారండి. సో ఈ నాలుగు వందల నలభై ఐదు మంది ఏ విధంగా ఉన్నారని చెప్పేసి కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ నాలుగు వందల నలభై ఐదు మంది యొక్క లిస్ట్ పీడిఎఫ్ కూడా మీకు నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇది హన్మకొండ ఒక రెండు డిస్ట్రిక్ట్స్ ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ రెండు డిస్ట్రిక్ట్స్ మీకు మళ్ళీ నెక్స్ట్ స్లైడ్లో చూస్తాను. సో హన్మకొండ నుంచి ఆరు వందల యాభై యాభై తొమ్మిది మంది ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఆరు వందల యాభై తొమ్మిది మంది కావచ్చు, నాలుగు వందల నలభై ఐదు మంది లిస్ట్ కూడా ఒకసారి మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తాను. అంటే ఇక్కడ ఏ ర్యాంక్ వరకు ఉంది ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. బీసీఏ, బీసీబీ, బీసీసీలో మేల్ ఎంతమంది ఉన్నారు, ఫీమేల్ ఎంతమంది ఉన్నారు, ఇది ఈ భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి. ఇప్పుడు ఈ నాలుగు వందల నలభై ఐదు యొక్క లిస్ట్ కనుక మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇది భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి ఇక్కడ మనకు నైన్త్ ర్యాంక్ నుంచి స్టార్ట్ అయింది అనమాట. నైన్త్ ర్యాంక్ అనేటువంటిది ఈ డిస్టిక్లో టాప్ ర్యాంక్ అనుకోవచ్చు అనమాట, ఫస్ట్ ర్యాంక్ కిందకి వస్తుంది. తర్వాత సిక్స్టీ ఫైవ్ ర్యాంక్ అతను సెకండ్ ర్యాంక్ కిందకి వస్తుంది. తర్వాత one fifty rank person third rank కిందకి వస్తారు. అట్లా వచ్చినటువంటి మార్క్ ఇక్కడ టాప్ వచ్చేసి మనకు భద్రాద్రి కొత్తగూడెంలో రెండు వందల పద్నాలుగు అనేది టాప్ మార్క్ ఉంది. తర్వాత రెండు వందల మూడు నూట తొంభై ఎనిమిది టాప్ మార్క్ ఉంది. సో ఇట్లా మీరు ఈ మొత్తం ఇక్కడ ఇప్పుడు మనం ఇరవై వేల ర్యాంక్లో ఉన్నటువంటి లిస్ట్ను కూడా మీరు స్క్రీన్ పైన అయితే చూడవచ్చు. నేను ఇవన్నిటిని మీకు టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఒక one hour one and half అవర్లో వన్ బై వన్ అయితే షేర్ అవుతుంటాయి, ఎందుకంటే మన వాళ్ళు వర్క్ చేస్తున్నారు. సో ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో అయితే అందిస్తున్నాం. సో వన్ బై వన్ వస్తుంది కనుక టెలిగ్రామ్లో మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది టెలి ఇది భద్రాద్రి కొత్తగూడెం సంబంధించినటువంటి లిస్ట్. ఇక్కడ మీరు దానికి సంబంధించి నేను స్క్రోల్ చేస్తున్నాను, మీకు కావాల్సిన దగ్గర దీన్ని ఆపుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించినటువంటి టోటల్. నెక్స్ట్ మరొక జిల్లాకు సంబంధించి చూద్దాం.
సో నెక్స్ట్ ఇక్కడ హన్మకొండ జిల్లాకు సంబంధించి కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో హన్మకొండ జిల్లాలో మొత్తం మనకు ఇరవై వేల లోపు ఉన్నటువంటి మెంబర్స్ వచ్చేసి ఆరు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు. ఓకే, సో ఇక్కడ మీకు మొత్తం ఇది ఒకసారి ఇది ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత DISTRICT WISE మళ్ళీ ఒకసారి చూస్తాను. ఓకేనా? సో ఇక్కడ హన్మకొండలో ఆరు వందల యాభై తొమ్మిది మంది ఇరవై వేల మందిలో ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించి మీరు ఇక్కడ ఈ లిస్ట్ కూడా చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ హైదరాబాద్ హైదరాబాద్కు సంబంధించి కనుక చూసినట్లయితే ఎనిమిది వందల తొంభై ఆరు మంది ఉన్నారు. ఇక్కడ కొంచెం మనకి ఎక్కువ కనబడుతున్నారు ఫస్ట్ ఇరవై వేల మందిలో. ఒకవేళ మీరు పదివేల ర్యాంక్ చూసుకోవాలనుకున్నా కూడా మనం ఇచ్చేటువంటి పీడిఎఫ్ DISTRICT WISE పీడిఎఫ్ ఇస్తున్నాం కదా, దానిలో మీరు చెక్ చేసుకోవచ్చు, పదివేల వరకు కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ సార్ మరి ఇరవై వేల వరకు ర్యాంక్ వస్తుందా, చాలామందికి డౌట్ ఉంటుంది. ముప్పై వేల వరకు ర్యాంక్ వస్తుందా, పదిహేను వేల వరకు వస్తుందా, పదివేల వరకు వస్తుందా మనం చెప్పలేం. అయితే ఇక్కడ మీకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే రావడానికి కొన్ని కేటగిరీలో ఛాన్స్ ఉంది. కొన్ని కేటగిరీలో కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఇరవై వేల ర్యాంక్ వచ్చిన వాళ్ళకు పదిహేను వేలు పదివేల ర్యాంక్ వచ్చిన వాళ్ళకు కూడా రావచ్చు, ముప్పై వేలు కూడా కొన్ని స్కోప్ ఉండవచ్చు. అది వస్తానని మనం గ్యారంటీ చెప్పలేం. ఎందుకు అట్లా నేను చెప్తున్నానంటే సో ఇప్పుడు మీరు అక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే గ్రూప్ ఫోర్ కంటే ముందు గురుకులాకు సంబంధించినటువంటి తొమ్మిది వేల జాబ్స్ని ఫిల్ చేస్తుంది గవర్నమెంట్. అండ్ ఏ ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూ ఇట్లా కొన్ని ఉద్యోగాలకు సంబంధించి జాబ్స్ ఫిల్ చేస్తున్నారు కనుక కొంతమంది అటు వెళ్ళిపోతే మనకి ఇక్కడ కట్ ఆఫ్ తగ్గేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మా మిస్సెస్కే ఇప్పుడు గురుకుల వచ్చింది వన్ is to two నిష్పత్తిలో, అండ్ అదేవిధంగా గ్రూప్ ఫోర్ కూడా చాలా మంచి పొజిషన్ వచ్చింది అనమాట మా ర్యాంక్లో, మా డిస్టిక్ సంబంధించి పెద్దపల్లి జిల్లాలో. సో ఇప్పుడు ఒక వేకెంట్ అనేటువంటి ఇప్పుడు గురుకుల ఇప్పుడు మంచి మార్క్స్ గురు అంటే కొంచెం జాబ్ పరంగా చూస్తే గురుకులాకి వెళ్ళే ఛాన్స్ ఉంది. సో అప్పుడు ఇక్కడ గ్రూప్ ఫోర్ వేకెంట్ అనేటువంటి ఖాళీ అవుతుంది కదా. సో అట్లా చాలామంది ఇప్పుడు గురుకులాకి వెళ్ళిపోయేటువంటి ఛాన్స్ కూడా కనబడుతుంది. ఇంకా అదే కాకుండా ఏ ఏ ఏడబ్ల్యూ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. నాకు తెలిసినటువంటి మా ఫ్యామిలీ రిలేషన్లోనే ఇట్లా గురుకుల వచ్చి అండ్ గ్రూప్ ఫోర్ మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఒక పది మంది ఉన్నారు. అంటే వేల మీద లెక్క పెట్టచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉండి ఉంటారు. సో కనుక కొంచెం కట్ ఆఫ్ అనేది తక్కువనే పోవచ్చు. మనం ఏదైతే కట్ ఆఫ్ చెప్తాం చూసారా మన ఛానల్ ద్వారా, ఇంకా దానికంటే కొంత తగ్గుతుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. చూడాలి మరి దీనికి సంబంధించి మనకు ఫైనల్గా ప్రభుత్వం ఇచ్చినటువంటి లిస్ట్నే మనం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం ఇప్పటిదాకా ఎక్కడ దాకా చూసాం, సారీ హైదరాబాద్ దాకా చూడడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ జగిత్యాలకు సంబంధించి కనుక చూసినట్లయితే సిక్స్ టెన్ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, నేను ఇక్కడ స్క్రోల్ చేసి దీంతో మన ఇది పెన్ తోటి మార్క్ చేస్తున్నాను. సో నెక్స్ట్ జనగాం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే సో జనగాం జిల్లాలో మూడు వందల నలభై మంది ఉన్నారు. సో ఈ మూడు వందల నలభై ఇవన్నీ నేను మళ్ళీ మీకు పీడిఎఫ్లో చూపిస్తాను. అండ్ అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే మూడు వందల పంతొమ్మిది మంది ఉన్నారు. అండ్ జోగులాంబ గద్వాలకు సంబంధించి కనుక చూసినట్లయితే మూడు వందల నలభై ఎనిమిది మంది ఉన్నారు. అండ్ అదేవిధంగా కామారెడ్డికి సంబంధించి నాలుగు వందల నలభై నాలుగు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. అదేవిధంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించి తొమ్మిది వందల ముప్పై ఏడు మంది ఉన్నారు. అదేవిధంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే తొమ్మిది వందల నలభై ఎనిమిది మంది ఉన్నారు. అదేవిధంగా కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే నూట డెబ్బై రెండు మంది ఉన్నారు. సో వీటి యొక్క వేకెన్సీస్ కూడా మీరు చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెంలో మనకు టోటల్గా అక్కడ నూట యాభై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్ ప్రకారం మీరు చూసుకోండి. అదేవిధంగా హన్మకొండ జిల్లాకు సంబంధించి నూట ఎనభై ఒక వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా హైదరాబాద్ జిల్లాకు సంబంధించి తొమ్మిది వందల అరవై ఒక వేకెన్సీస్ ఉన్నాయి. అదన్నీ ఆ వేకెన్సీస్ ఆ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ మీకు పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, లేదంటే నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మరొక జిల్లాకు సంబంధించి చూసినట్లయితే సో ఖమ్మం అయిపోయింది కదా. సో ఖమ్మంలో తొమ్మిది వందల నలభై ఎనిమిది మంది ఉన్నారు. అంటే ఇదంతా ఫస్ట్ ఇరవై వేల ర్యాంకు చెప్తున్నాను. సో అబ్జర్వ్ చేయండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ కుమ్రంభీం ఆసిఫాబాద్లో నూట డెబ్బై రెండు, అదేవిధంగా మహబూబాబాద్ కనుక చూసినట్లయితే ఐదు వందల ఇరవై మూడు, అండ్ అదేవిధంగా మహబూబ్ నగర్ కనుక చూసినట్లయితే నాలుగు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు ఫస్ట్ ఇరవై వేలలో. అండ్ అదేవిధంగా మంచిర్యాలకు సంబంధించి తొమ్మిది వందల ఇరవై ఆరు మంది ఉన్నారు, ఇక్కడ ఎక్కువ ఉన్నారు. అదేవిధంగా మెదక్ సంబంధించి రెండు వందల డెబ్బై మూడు మంది ఉన్నారు. అండ్ అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి ఆరు వందల అరవై ఏడు మంది ఉన్నారు. అండ్ ములుగుకు సంబంధించి రెండు వందల మూడు మంది ఉన్నారు. అయితే ఇక్కడ కొన్ని జిల్లాల్లో పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే మనకు వచ్చేటువంటి మెంబర్స్ ఇక్కడ తక్కువనే కనబడతారు కనబడుతున్నాయి. కానీ మీకు ఒక డౌట్ వస్తుంది. అందుకనే నెక్స్ట్ ఇరవై వేలు ముప్పై వేలు నేను ఇంకొక వీడియో చేస్తాను. వీడియో చేయకపోయినా కూడా ఆ ఇరవై వేల నుంచి ఒక యాభై వేల ర్యాంకుల మధ్యలో ఉన్నటువంటి డిస్టిక్ వైజ్ లిస్టు నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఈవినింగ్ వరకు అవి కూడా వస్తాయి. సో మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను. ఇంకా నెక్స్ట్ నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి ఐదు వందల నలభై ఏడు మంది ఉన్నారు. ఇక నల్గొండలో చూడండి, ఇది ఇక్కడ మనకి ఎప్పుడైనా హైయెస్ట్ కాంపిటీషన్ ఉంటుంది. ఇరవై వేలలోనే పదిహేడు వందల డెబ్బై మూడు మంది ఉన్నారు నల్గొండ జిల్లాకు సంబంధించి చూస్తే. యాక్చువల్గా మనకు నల్గొండలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఎన్ని, ఓవరాల్గా రెండు వందల పదిహేడు వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే ఇరవై వేల మందిలో పదిహేడు వందల డెబ్బై మూడు మంది ఓన్లీ ఇరవై వేల ర్యాంకులలో ఉన్నారన్నమాట. అంటే పదివేల ర్యాంకుల కూడా మేబీ అక్కడ రాకపోవచ్చు, చెప్పలేం, అంటే జస్ట్ గెస్ చేస్తున్నాం మనం అంతే. నారాయణపేటకు సంబంధించి రెండు వందల ఆరు మంది ఉన్నారు. ఇంకా నిర్మల్ జిల్లాకు సంబంధించి చూసినట్లయితే నాలుగు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. అండ్ అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఏడు వందల నలభై ఏడు మంది ఉన్నారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అదర్ తెలంగాణ స్టేట్ కూడా ఇచ్చాము. ఇక్కడ చూడండి మన తెలంగాణ ఇతరులు. సో ఇక్కడ ఈ కాలం మీరు కొంచెం జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. అంటే ఏపీ వాళ్ళు కావచ్చు, ఇంకా అదర్ స్టేట్స్ వాళ్ళు రాసిన వాళ్ళు కూడా నాలుగు వందల యాభై ఒక్క మంది ఉన్నారు. ఓకేనా, మన తెలంగాణ కాకుండా ఏపీ వాళ్ళు కూడా ఎగ్జామ్ రాస్తారు. వాళ్ళే కూడా ఇక్కడ మేము ఇక్కడ ఇక్కడ మీరు స్టార్ మార్క్ ఇక్కడ పెడుతున్నాను. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవచ్చు. సో వాళ్ళు కూడా నాలుగు వందల యాభై ఒక్క మంది ఉన్నారు. ఈ పీడిఎఫ్ ద్వారా మీరు దీని విషయం అర్థం చేసుకోవచ్చు. అంటే అదర్స్ కూడా చాలా మంది రాశారని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ పెద్దపల్లి జిల్లాకు సంబంధించి ఏడు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. అండ్ అదేవిధంగా రాజన్న సిరిసిల్లాకు సంబంధించి నాలుగు వందల పది మంది ఉన్నారు. ఇక రంగారెడ్డికి సంబంధించి వెయ్యి నలభై ఎనిమిది. అండ్ అదేవిధంగా సంగారెడ్డికి సంబంధించి నాలుగు వందల అరవై మంది ఉన్నారు ఫస్ట్ ఇరవై వేల ర్యాంకులలో. ఇంకా అదేవిధంగా సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఆరు వందల యాభై రెండు మంది ఉన్నారు. ఇంకా సూర్యాపేట జిల్లాకు సంబంధించి పదకొండు వందల పదహారు మంది. వికారాబాద్ జిల్లాకు సంబంధించి రెండు వందల అరవై ఏడు మంది ఉన్నారు. ఓకేనా. ఇంకా నెక్స్ట్ నాలుగు వందల అరవై రెండు మంది వచ్చేసి వనపర్తి. అండ్ వరంగల్ వచ్చేసి ఆరు వందల యాభై ఏడు. అండ్ నాలుగు వందల ముప్పై తొమ్మిది వచ్చేసి మనకు యాదాద్రి భువనగిరి జిల్లా ఉన్నది. సో మీరు ఇక్కడ చూడవచ్చు, మేము ఇరవై వేల తీసుకున్నట్లు మీకు ఇక్కడ కనబడుతుంది కదా పీడిఎఫ్లో. ఇవన్నీ ట్వంటీ థౌసండ్. ఓకేనా, ట్వంటీ థౌసండ్కి సంబంధించినటువంటి లిస్ట్ ఇచ్చాం మీకు. ఇక్కడ నేను ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను ఇరవై వేల ర్యాంక్స్లో ఉన్నటువంటి లిస్టు. సో ఇప్పుడు మనం డిస్టిక్ వైజ్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏ ఏ డిస్టిక్, ఇప్పుడు మనకు కొన్ని డిస్టిక్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి, అవన్నీ ఆల్రెడీ మా టీం చేస్తుంది బ్యాక్ ఎండ్. వాటన్నిటిని నేను కాగానే మన టెలిగ్రామ్లో వన్ బై వన్ షేర్ చేస్తుంటాను. సో ఓవరాల్గా కూడా ఇక్కడ మీరు కింద కూడా కౌంట్ కూడా చూసుకోవచ్చు, ఎట్లా ఉంది ఇరవై వేల మందిలో మొత్తం స్టేట్ వైజ్గా ఏ ర్యాంక్ వాళ్ళు ఎంతమంది వచ్చారు, ఏ కేటగిరీలో ఎంత వచ్చారు అని కూడా మీరు ఇక్కడ దీన్ని బట్టి అబ్జర్వ్ చేయవచ్చు. సో ఇంత వర్క్ చేసి మీకైతే ఓవర్ నైట్ కూర్చొని వర్క్ చేసి అందించాం. కంపల్సరీ లైక్ చేయండి, పదే పదే చెప్తున్నాను ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో మాకు కూడా యూజ్ అవుతుంది. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కూర్చొని దీనిలో మనకు హరీష్ అనేటువంటి వ్యక్తి, మా టీంలో ఉన్నటువంటి వ్యక్తి, దాదాపుగా అతనే కంప్లీట్గా ఈ వర్క్ అయితే మనకు చేయడం జరిగిందనమాట, నైట్ అంతా కూర్చొని. సో మీ నుంచి మాకు సపోర్ట్ ఉండాలి. ఇటువంటి వర్క్స్ చేయాలంటే కంపల్సరీ మంచి రీచ్ ఉంటేనే మేము మళ్ళీ మరీ ఏదైనా లిస్ట్ వచ్చినప్పుడు చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ డిస్టిక్ వైజ్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇది మనకు హన్మకొండ జిల్లాకు సంబంధించి. సో ఇంతకుముందు అక్కడ చెప్పాను కదా, హన్మకొండ జిల్లాలో మనకు ముప్పై మూడవ ర్యాంక్ అనేటువంటిది ఆ జిల్లాలో టాప్ ర్యాంక్ ఉంది, రెండు వందల ఏడు మార్క్స్ అనేటువంటిది టాప్ ర్యాంక్ ఉంది. తర్వాత యాభై ర్యాంక్ రెండు వందల ఐదు. సో ఇట్లా హన్మకొండ జిల్లాకు సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్ ఇది. సో ఇది మన దగ్గర అందుబాటులో మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నాను. ఇది హన్మకొండ జిల్లాకు సంబంధించి మీరు ఇక్కడ దీన్ని స్క్రోల్ చేస్తున్నాను, మీరు ఆపుకొని మీ యొక్క పొజిషన్ చూసుకోవచ్చు. నేను టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. కొంచెం లేట్ కావచ్చు, టెలిగ్రామ్లో ఒక వన్ టు టూ అవర్స్ పట్టవచ్చు, కొంచెం అర్థం చేసుకోండి. ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి వాటిని మాత్రం నేను ఇమీడియట్గా ఒక హాఫ్ అన్ అవర్ లోపే మీకు దీన్ని పంపించడం జరుగుతుంది. నేను వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి ఎన్ని అందుబాటులో ఉంటే వాటన్నిటిని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మనకు ఇది హన్మకొండ జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ మరొక జిల్లాకు సంబంధించి చూద్దాం. సో నెక్స్ట్ ఇది మనకు హైదరాబాద్ జిల్లాకు సంబంధించి. జనరల్గా మనకు హైదరాబాద్ జిల్లాలో చాలా వేకెన్సీస్ ఉన్నాయండి. సో హైదరాబాద్ జిల్లా వేకెన్సీస్ కనుక విషయం అయితే తొమ్మిది వందల అరవై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. సో మనకి ఇక్కడ ఇరవై వేల మందిలో ఈ తొమ్మిది వందల అరవై ఒక్క మంది కూడా మనకి ఎక్కువగా ఇక్కడ అయితే కనబడలేదు. సో మనం ఇరవై వేల కంటే ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ జాబ్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో మీరు ఇక్కడ చూడవచ్చు, ఇరవై వేల స్కోర్ కూడా మనకు మనం తీసినటువంటి ఇరవై వేల ర్యాంక్లో ఇక్కడ చూడండి ఒకసారి లాస్ట్లో మీకు చూస్తాను ఏ స్కోర్ దగ్గర నూట యాభై ఒక్క స్కోర్ దగ్గర ఆగిపోయింది అన్నట్టు ఇరవై వేల ర్యాంక్ అనేటువంటిది. ఓకేనా. సో కాకపోతే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కనుక కొంచెం కట్ ఆఫ్ మనకు ఇది హైదరాబాద్లో తగ్గేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. హైదరాబాద్లో మనకు టాప్ స్కోర్ కనుక చూసినట్లయితే ఒకసారి టాప్ స్కోర్ చూద్దాం. స్టార్టింగ్లో అంటే ఆ డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ అనుకోవచ్చు మనం. ప్రతిదీ ఫస్ట్ది మనకు ఆ డిస్టిక్ టాప్ ర్యాంక్ అవుతుంది. పద్నాలుగు ర్యాంక్ అంటే స్టేట్ వైడ్గా పద్నాలుగు ర్యాంక్ అనేటువంటిది మనకు ఆ ఏది హైదరాబాద్ జిల్లా వరకు వచ్చే వరకు అది ఫస్ట్ ర్యాంక్ అవుతుంది, పద్నాలుగో ర్యాంక్ అనేటువంటి రెండు వందల పన్నెండు మార్క్స్ ఇది ఫస్ట్ ర్యాంక్. అదేవిధంగా ట్వంటీ ఫోర్త్ అనేటువంటిది state wide twenty fourth rank రెండు వందల తొమ్మిది అనేది హైదరాబాద్ జిల్లాలో సెకండ్ ర్యాంక్ అవుతుంది. సో ఇట్లా మీరు మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇది మనకు జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి లిస్ట్ ఇది. సో జగిత్యాల జిల్లాలో మనకు స్టేట్ వైడ్ పదిహేనవ ర్యాంక్ వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ ఆ జిల్లాలో ఫస్ట్ పొజిషన్లో అయితే ఉన్నాడు. అండ్ అదేవిధంగా నలభై ఐదు ర్యాంక్ వచ్చిన వ్యక్తి సెకండ్ పొజిషన్, అంటే రెండు వందల పన్నెండు అక్కడ డిస్టిక్ టాప్, రెండు వందల ఐదు తర్వాత రెండు వందల ఐదు తర్వాత ఇట్లా రెండు వందల పైన మనకి ఇక్కడ ఒక ఐదు నుంచి ఆరుగురు మెంబర్స్ అయితే ఉన్నారు. సో ఇట్లా ఓవరాల్ లిస్ట్ కూడా మీరు ఇక్కడ ఈ పీడిఎఫ్ ద్వారా చూసుకోవచ్చు. ఒకసారి స్క్రోల్ చేస్తాను, మీరు చూసుకో. ఇది నేను ఆల్రెడీ మీకు టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను ఒక హాఫ్ అన్ అవర్లో, అది మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి ఇక్కడ మీకు కొంచెం స్లోగా స్క్రోల్ చేస్తున్నాను. స్క్రీన్ మీరు ఆపుకొని స్క్రీన్ షాట్ తీసుకొని కూడా ఇక్కడ నుంచి కూడా మీరు మీ యొక్క పొజిషన్ ఎక్కడ ఉంది అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఈ జిల్లాలో కనుక మనం చూసినట్లయితే అంటే ఇరవై వేల ర్యాంకులలో మనకు ఎక్కడ ఆగిపోయింది అనేది కనుక ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఒకసారి లాస్ట్కి వెళ్తున్నాను నేను.
One second. So ఇక్కడ మనకు జనరల్గా జగిత్యాలలో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే నూట డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయండి. నూట డెబ్బై ఐదు పోస్టులు కొంచెం తక్కువనే పోస్టులు ఉన్నాయి అనుకోవచ్చు. సో ఇది ఇక్కడ మనకు ఇరవై వేల ర్యాంకు సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ నూట యాభై ఒకటి, దాదాపుగా ఇరవై వేల ర్యాంక్ అంతా నూట యాభై మార్కుల దగ్గర ఆగిపోయినాయి. మనం చేసిన దాంట్లో మాక్సిమం డిస్ట్రిక్ట్స్లో వన్ ఫిఫ్టీ మార్క్స్ దగ్గర ట్వంటీ థౌసండ్ ర్యాంక్ అనేది ఆగిపోవడం అనేది మనకు కనపడుతుంది. ఇప్పుడు చూసినటువంటి ఇప్పుడు నాలుగు జిల్లాలకు సంబంధించి చూసినప్పుడు మీకు అదే కనపడుతుంది. సో నెక్స్ట్ మరొక జిల్లాకు చూద్దాం. సో ఈ ప్రతి జిల్లాని ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ మీకు టెలిగ్రామ్లో కనుక టెలిగ్రామ్లో షేర్ చేస్తాను కనుక మీరు అక్కడ నుంచి అయితే చూసుకోండి. సో ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది కొంతమందికి ర్యాంక్స్ రాలేదు అంటున్నారు, ఏదైనా మిస్టేక్ చేసి ఉండవచ్చు. అండ్ దానికి సంబంధించి నేను ఒకసారి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని కూడా కొంతమందికి ర్యాంక్స్ రాలేదు ఎందుకు అని చెప్పేసి అడుగుతున్నారు. నేను ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మీకు ఒక వీడియోలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ బ్రేకప్ వేకెన్సీస్ అంటే మనకు హారిజాంటల్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత బ్రేకప్ వేకెన్సీస్ ఎలా చేంజ్ అయింది అనేది కూడా ఒక వీడియో రూపంలో మీకు కంపల్సరీ ఈవినింగ్ వరకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. అండ్ మన టెలిగ్రామ్లో కంపల్సరీ జాయిన్ కండి, దానిలో మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటాను. Thanks for watching. Thank you.